ఎస్బీబీ మెడికేర్ గత సంవత్సరం కాలంగా మీ అభిమానాన్ని చురుకున్న ఎస్బీబీ మెడికేర్ మొదటి వార్షికోత్సవం సందర్భంగా కృతజ్ఞతలతో వెయ్యి రూపాయల మందుల కొనుగోలుపై ఓఆర్ఎస్ పంతొమ్మిది రూపాయల మెడిసిన్స్ కొనుగోలుపై డిజిటల్ థర్మామీటర్ రెండు రూపాయల మెడిసిన్స్ కొనుగోలుపై గ్లూకోమీటర్ ఉచితంగా పొందండి ఫ్రీ హోమ్ డెలివరీ కోసం కాల్ చేయండి సిక్స్ టూ సిక్స్ టూ ఫైవ్ వన్ ఫైవ్ వన్ ఫోర్ నైన్ ఎస్బీబీ మెడికేర్ తిలక్ రోడ్ తిరుపతి లక్షల మంది భవన నిర్మాణ కార్మికులు భవన నిర్మాణం అనుబంధ రంగాలకు ఊతమిచ్చేలా ఉచిత ఇసుక పథకం అమలు చేసిన ముఖ్యమంత్రి నారా చంద్రబాబుకు కృతజ్ఞతలు తెలుపుతూ హర్షం వ్యక్తం చేసిన శ్రీకాళహస్తి బొజ్జల సుధీర్ రెడ్డి సతీమణి బొజ్జల రిషితారెడ్డి మరియు స్థానికులు ఎన్డీఏ ప్రభుత్వం నేడు ప్రవేశపెట్టిన ఉచిత ఇసుక విధానాన్ని ప్రవేశపెట్టడంతో స్థానికులు హర్షం వ్యక్తం చేస్తున్నారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి సతీమణి రిషితారెడ్డి షాకీర్ అలీ స్థానికులు జయప్రకాష్ మాట్లాడుతూ జగన్ సర్కార్ ఇసుక విధానం కారణంగా ఐదేళ్ల పాటు భవన నిర్మాణ కార్మికులు తీవ్ర అవస్థల పాటు వేలాది మంది ఉపాధి మరణాలు చెందారని తెలిపారు కాంట్రాక్టర్లు మేస్త్రులు లక్షల రూపాయలు నష్టపోయి దివాలా తీశారని సొంత రాష్ట్రంలో ఉపాధి లేక కూలీలు పొరుగు రాష్ట్రాలకు వలసపోయారన్నారు కూటమి ప్రభుత్వంపై భవన నిర్మాణ కార్మికులు గంపెడు ఆశలు పెట్టుకున్నారని ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు ఏపీలో ఉచిత ఇసుక విధానాన్ని నేడు ప్రవేశపెట్టి అతి కొద్ది రుసుముతోనే ఇసుకని తీసుకునే విధంగా ఎన్డీఏ ప్రభుత్వం ప్రకటించడం సంతోషించదగ్గ విషయం అన్నారు ఇసుక ఉచిత విధానంతో పేద మధ్యతరగతి కుటుంబం ఇల్లు నిర్మించుకోవడానికి ఎంతో సులభంగా ఉంటుందని ఉచిత విధానాన్ని ప్రవేశపెట్టిన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడికి ధన్యవాదాలు తెలియజేశారు బాబు గారు మేనిఫెస్టోలో ఫ్రీ శాండ్ పథకం పెట్టిన దానివల్ల ఇప్పుడు సుబ్బారాయణ కంట్రీకి దగ్గర రీచ్ కూడా ఈ రోజు నుంచి ఆపరేషన్లో స్టార్ట్ చేశారు సో బాబు గారు వన్ బై వన్ మేనిఫెస్టోలో ఏమేమి పెట్టారో అవన్నీ ఖచ్చితంగా ఫినిష్ చేసి ఈ అసెంబ్లీ సెషన్ అవ్వగానే మిగతా ఇంకేమేమి పథకాలు కూడా చెప్పున్నారు నెక్స్ట్ మంత్ లోపల ఇంప్లిమెంట్ చేస్తారని చెప్పి ఇసుక విధానాన్ని రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఆ విధానాన్ని ఇసుక విధానాన్ని ప్రవేశపెట్టడం చాలా మంచి పని మంచి పరిణామం దీనికి చంద్రబాబు నాయుడు గారికి నారా లోకేష్ గారికి స్థానిక శాసనసభ్యులు బజ్జల వెంకట సుధీర్ రెడ్డి గారికి శ్రీకాళహస్తి ప్రజల తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాము గతంలో ఈ విశక విధానం ఈ పాలసీ వల్ల పేదవాడు ఇల్లు కట్టుకోలేని పరిస్థితి మధ్య తరగతి వాడు బతకలేని పరిస్థితి వ్యాపారాలు లేని పరిస్థితి మేస్త్రిలకు పన్నులు లేవు కూలోళ్లకు పన్నులు లేవు అన్ని విధాలా ఇబ్బందులు పడి ఎక్కడ ఎక్కడ పనులు అక్కడ ఆగిపోయి ఇబ్బందులు పడి అప్పుల పాలైపోయిన పరిస్థితులు ఉన్నాయి ఈరోజు ఈ విశక విధానం వల్ల పని వాళ్ళకి మేస్త్రిలకు పని దొరుకుతుంది కూలోళ్ళకి పని దొరుకుతుంది వ్యాపారస్తులకు వ్యాపారం జరుగుతుంది అన్ని విధాలా జరుగుతుంది అదే మరి ఇసుకని చాలా సింపుల్ విధానంతో ఖర్చు లేకుండా అక్కడ ఏదో ట్రాక్టర్ ఖర్చు అదే మరి ట్రా లోడింగ్ ఖర్చు తప్ప ఇంకా ఏమీ వద్దు అని ఈ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టడం చాలా సంతోషకరమైన విషయంగా భావిస్తున్నాము దీన్ని ఆంధ్రప్రదేశ్ ప్రజలు కావచ్చు కాళహస్తి స్థానిక ప్రజలు కావచ్చు హర్చించడం గతంలో వైఎస్ఆర్ ప్రభుత్వంలో స్థానిక నాయకులు కావచ్చు మాజీ ఎమ్మెల్యేలు కావచ్చు ఇసుక మీద వ్యాపారం చేసి కోట్లు గడిచిన సందర్భాలు ఉన్నాయి ఒక్కొక్కడు కోటేశ్వరుడు అయిపోయినాడు ఒక్కొక్కడు బిల్డింగ్లు కట్టుకున్నారు ఏదేదో చేసుకున్నారు సామాన్యుడు ఇల్లు కట్టుకోవాలంటే కన్నీళ్ళ పరిస్థితి ఏంది సగం డబ్బు ఇసుక పెడితే సగం డబ్బు మిగతా వ్యయానికి పెట్టేవాళ్ళు ఈ రోజు ఆ ఇసుక విధానం తగ్గడం వల్ల సగం డబ్బు పెట్టుకుంటే మిగతా పని పూర్తవుతుంది కాబట్టి దీన్ని ప్రవేశపెట్టినందుకు రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడికి పంచాయతీరాజ్ శాఖ లోకే లోకేష్ ఐటీ శాఖ మంత్రి లోకేష్ గారికి స్థానిక శాసన బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి గారికి కాళహస్తి ప్రజల తరఫున ధన్యవాదాలు చెప్తూ ముఖ్యంగా మా మైనారిటీలో పేదరికంలో ఉన్నారు వాళ్ళంతా కూడా చిన్న చిన్న కుటీరాలు చిన్న చిన్న ఇల్లు కట్టుకు కట్టుకుంటారు వాళ్ళకందరికి కూడా ఇది మంచి అవకాశం కాబట్టి ఈ ప్ర ఈ విధానాన్ని ప్రవేశపెట్టినందుకు ఈ ప్రభుత్వానికి నాయకులకి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు ఇసుక పాలసీని తీసుకురావడం నిజంగా పేద మధ్య మధ్యతరగతి వాళ్ళ జీవితాల్లో వెలుగులు నింపుతా ఉంది గత ప్రభుత్వ హయాంలో మనం చూసాము ఇసుక ఏ రకంగా దోపిడీకి గురైందో ముఖ్యంగా శ్రీకాళహస్తి చుట్టుపక్కల స్వర్ణముఖి నదిని ఏ రకంగా వాళ్ళు దోచుకున్నారు సమాధులను కూడా తవ్వుకొని ఇక్కడ ఉన్నటువంటి నాయకులు అందరూ కూడా ఇసుక అక్రమ రవాణా తీసుకొని ఈ రీచుల నుంచి కూడా అక్రమ రవాణా చేసి ఆ పేమెంట్లకు కూడా ఎటువంటి లెక్క పక్కా లేకుండా మొత్తం దోపిడీకి గురైంది కానీ ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం వచ్చిన నెల రోజులకంతా ఈ ఉచిత ఇసుక పాలసీని తీసుకురావడం అలాగే నిర్మాణ రంగాన్ని ప్రోత్సహించడం భవన నిర్మాణ కార్మికుల జీవితాల్లో కూడా వెలుగులు నింపడం రాబోయే ఇంకొక వారం రెండు వారాల్లో పేమెంట్ కూడా డిజిటల్ పేమెంట్ తీసుకురావడం ద్వారా పారదర్శకత తీసుకురావడం ఎలాగైతే దీంట్లో అక్రమాలకి తావు లేకుండా ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యే గారు బొజ్జల సుధీర్ రెడ్డి గారు కూడా ఇసుక అక్రమ రవాణాని వచ్చిన మొదటి రోజు నుంచి కూడా అడ్డుకట్ట వేసి ఇసుక అక్రమ రవాణా చేస్తున్నటువంటి ట్రాక్టర్లను కూడా సీజ్ చేయించడము ఇవన్నీ కూడా మనం చూస్తూ ఉన్నాము ఇప్పుడు ఈ ఉచిత ఇసుక పాలసీ ద్వారా పూర్తిగా ఇసుక స్మగ్లింగ్ అనేది కట్టడి అయిపోతుందని చెప్పి మేమందరం కూడా ఆశిస్తా ఉన్నాము ఈ ప్రభుత్వానికి పేద మధ్యతరగతి ప్రజలందరి తరఫున కూడా మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటాము